నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 13వ వచనం. ఆ సమయమున యోహాను చేత బాప్తీసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. బాప్తీసము అను పదము లాటిన్ నుండి వచ్చినటువంటిది. దాని అర్థము నీటిలో మునుగుట లేదా ముంచుట. దేవుడు మానవుణ్ణి తన పోలిక చొప్పున తన స్వరూపంలో సృష్టించాడు. దేవుడు స్వయంగా తన హస్తాలతో నేలమంటిని తీసుకొని నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువుని ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. కనుక మానవుడు ఆత్మ, ప్రాణము, దేహము మూడిటిని కలిగి ఉన్నటువంటి త్రిత్వమై ఉన్నాడు. పాపం వలన మానవుడు దేవుని యొక్క సన్నిధిని, సహవాసమును మరియు ఆయన కాపుదల నుండి దూరమయ్యాడు. అంతేకాదు, దేవుని ఉగ్రతకు పాత్రుడయ్యాడు. అదే మరణము. మరణము శారీరకమైనది మరియు ఆత్మీయమైనది. మరియు రెండవ మరణం నిత్య నరక అగ్నిగుండం. పాపం మరియు పాపశక్తి వలన వచ్చు మరణం నుండి రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారి అయ్యాడు. మానవుని పాప భారాన్ని శిలువపై భరించి స్వయంగా తానే మానవునికి బదులుగా ఆ శిక్షను అనగా మరణాన్ని అనుభవించాడు. మరియు మూడవ దినాన తిరిగి లేచాడు. ప్రభు అయిన యేసుక్రీస్తును నీటి బాప్తిస్మమును తన శిలువ కార్యానికి సాదృశ్యంగా తీసుకున్నాడు. నీటిలో మునగటం ఆయన మరణానికి సాదృశ్యంగా ఉంది. నీటి నుండి బయటకు రావటం అనేది ఆయన పునరుత్థానానికి సాదృశ్యంగా ఉంది. ఈ ప్రభు మిమ్మల్ని ఎంతగా ప్రేమించాడంటే మీ కొరకు మరణాన్ని భరించుటకు సిద్ధమయ్యాడు. ఎందుకంటే మీరు రక్షించబడాలని. మరి మీరు ఆయనను నమ్ముకోవడానికి ఇష్టపడతారా? ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.